హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pakistan army chief Asim Munir America వేదికగా బలమైనటువంటి వార్నింగ్ ఇచ్చాడు భారత్కి. భారత్ మీద అణుబాంబులు వేస్తాడంట. దేనికి? సింధు నది జలాల విషయంలో భారత్ ఒక ఒప్పందం చేసుకుంది, దాన్ని రద్దు చేశారు. దానివల్ల పాకిస్తాన్ ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. ఇదే కంటిన్యూ అయితే భారత్ మీద మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం అంటున్నాడు. ఆసిమ్ మునీర్కి ఇప్పుడు ధైర్యం ఎందుకు వచ్చిందంటే, అమెరికా భుజంపై తుపాకీ పెట్టి భారత్ను పేల్చే ప్లాన్ చేసుకుంటున్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ ఒంటరిగా మన మీద యుద్ధం చేసే దమ్ము, ధైర్యం, శక్తి సామర్థ్యాలు లేవు. కాబట్టి అమెరికా కాళ్ళు పట్టుకుంది. అమెరికా ట్రంప్ హెల్ప్ చేస్తే మన మీద ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ మోదీ ట్రంప్కి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. మీరు ఎలాంటి సంధి పంపినా మేము లొంగేది లేదు, మీరు చెప్పే మాట వినేది లేదు, భారత్ చేయాలనుకున్నది చేసే తీరుతాం. రాజ్నాథ్ సింగ్ గారు కూడా గట్టిగా చెప్పారు, ఎవరు ఏమన్నా చేసుకోండి, రక్షణ రంగంలో మేము బలంగా ఉన్నాం, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నాం, ఈ టైంలో మీరు మాతో పెట్టుకుంటే మీకే రిస్క్ అన్నారు. అలాగే మనకు కొన్ని దేశాల సపోర్ట్ కూడా ఉంది. కానీ సింధు జలాల ఒప్పందం విషయంలో మాత్రం asim munir బాగా ఫైర్ అవుతున్నాడు. ఎన్నాళ్ళు అజ్ఞాతంలో ఉన్నటువంటి asim munir అమెరికా అండ చూసుకొని రెచ్చిపోతున్నాడని చెప్పొచ్చు. అయినా మనల్ని చేయగలిగేది ఏం లేదనుకోండి, అది వేరే విషయం. కానీ అమెరికా లాంటి దేశం పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం ఏదైనా కొంచెం అనుమానించాల్సినటువంటి విషయమే. ఎందుకు సపోర్ట్ చేస్తుందయ్యా అంటే, బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని అమెరికాకి దారాదత్తం చేస్తాడేమో ఈ asim munir. మరి బలూచిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ తాట తీస్తున్నారుగా, మరి పాకిస్తాన్ వాళ్ళు చాలామంది బలూచిస్తాన్కి సరెండర్ అయిపోయారుగా. బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. బలూచిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ ఆర్మీ కంటే బలంగా ఉంది. అందుకని ఈ పాకిస్తాన్ వెళ్ళి ట్రంప్ కాళ్ళు పట్టుకుంది. ఇప్పుడు asim munir రెచ్చిపోవడానికి కూడా కారణాలు అవే. America central command Michael Kurilla పదవీ విరమణ చేశాడు. అయితే ఆ కార్యక్రమానికి మిత్ర దేశాలన్నీ కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి ఈ asim munir హాజరయ్యాడు. అక్కడ స్థానిక పాకిస్తానీలతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి asim munir ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాడు, ఈ బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే, అక్కడ ఫోన్లు కెమెరాలు పర్మిషన్ లేకపోవడంతో ప్రింట్ మీడియా వాళ్ళు రాసుకున్నటువంటి న్యూస్ ఇది. అతను మాట్లాడినటువంటి మాటలు యాజ్ టీజ్గా దించి బయటకు వదిలారు. ఏదేమైనా asim munir ధైర్యానికి కారణం అమెరికా అని చెప్పుకోవచ్చు. మరి భారత్కి ఏ ధైర్యం అవసరం లేదు, మనం స్వతహాగానే ధైర్యవంతులం. asim munir లాంటి ఉడత ఊపులకి చింతకాయలు రాలవని చెప్పి భారత్ కూడా సరైన సమాధానం చెప్తుంది. మరి asim munir లాంటి పిరికి పంద వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.